హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను వీడియోలో చిన్నపిల్లలకు సంబంధించినటువంటి వీడియో అనమాట. ఎవరైనా సరే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే, అంటే త్రీ ఇయర్స్ పైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది ఈరోజు వీడియో వచ్చి. నేను ఇక్కడ ఫస్ట్ ఇది చూపిస్తుంది ఏంటంటే, మా ఇంటికి బయట ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది ఒకసారి చూపించాను కదా. వర్షం పడినప్పుడు ఎలా ఉంటుందో కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ప్రస్తుతము ఇంటి దగ్గర రోడ్లు అవేం పడలేదు కాబట్టి వర్షం పడినప్పుడు మా ఇంటి వాతావరణం చుట్టూ ఇలా ఉంటుందన్నమాట. అక్కడక్కడ వాటరు అట్లా ఉండడము కొంచెం ఇబ్బందిగా ఉంటుంది బయటికి వెళ్ళేటప్పుడు అప్పుడు అట్లా అనమాట. మా ఇంటి దగ్గరలోనే ఎగ్జిబిషన్ కూడా పెట్టారు ఇంటికి దగ్గరలో. ఇంక అందుకని వర్షం పడుతుందని బాబుని స్కూల్కి అయితే ఈరోజు పంపించలేదన్నమాట. అయితే బాబు ఇంక ఇంటికి ఇంట్లో ఉన్నాడు కదా, తనకి ఎట్లా టైం పాస్ అవుతుంది ఏంటి అని ఒకటి యూస్ఫుల్ వీడియో ఒకటి తీద్దామన్న ఉద్దేశంతో మీతో షేర్ చేసుకుందాము అనిపించింది. ఎవరైనా సరే ఇంట్లో మీకు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇది యూజ్ అవుతుంది అనమాట. స్టడీస్కి సంబంధించిన విషయము. ఇక్కడ మా బాబు చూడండి బ్రషింగ్ ఎలా చేస్తున్నాడో. పిల్లలకి మనమే అలవాటు చేయాలి, వాళ్ళ వాళ్ళ ద్వారా వాళ్ళే బ్రష్ చేసుకునేటట్టు. తర్వాత నేను చేపిస్తాను, అయితే ఫస్ట్ మాత్రము తనకే ఇస్తానన్నమాట, బ్రష్ ఎలా చేస్తున్నాడు ఏంటి అని. వాళ్ళు వాళ్ళ అద్దంలో చూసుకుంటూ చేయడం వల్ల మోటివేట్గా ఉంటుందన్నమాట. మనం కూడా పక్కన ఉండేసి ఎంకరేజ్ చేస్తూ ఉంటాము. అట్లాగా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత నేను బ్రష్ అయిపోయిన తర్వాత బాబుకి టిఫిన్ పెట్టేసి అయిపోయి ఇంకా స్టడీస్కి అని చెప్పేసి కొంచెం సేపు కూర్చోపెట్టాను. ఇక్కడ నేను నీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. నెంబరింగ్ రాపిస్తున్నాను. నేను ప్రస్తుతం ఇందులో త్రీ బుక్స్ ఉన్నాయి నేను తీసుకున్నప్పుడు. ఈ బుక్స్ ఏంటంటే దేనికి యూజ్ అవుతాయి అంటే, అప్పుడే స్టార్టింగ్ పిల్లలకి రౌండ్ మనము వన్ టూ త్రీలు కానీ ఏబిసిడీలు రాస్తాం కదా, వాటికి వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవ్వడానికి. అలానే ఈ బుక్ ఎలా యూజ్ అవుతుందంటే, సేమ్ వాళ్ళు అలానే రాసేసి ఉంటారు, దాని మీద మనము పిల్లల చేత రాపించడమే. ఈ పెన్ కానీ బుక్ కానీ ఏంటంటే, బుక్ అన్నది చాలా మందంగా తయారు చేశారు వాళ్ళు. అలానే ఈ పెన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, కొంచెం సేపు మనం రాసిన తర్వాత అది దాని పాటికి అదే మళ్ళీ ఆరిపోతుంది అనమాట. అంటే బుక్ రీయూజబుల్గా ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఎందుకంటే మనము బా పిల్లలకి మంచిగా ప్రాక్టీస్ చేపించి వచ్చేంత వరకు కూడా మనం బుక్ మీద రాయొచ్చు. కొంచెం సేపు రాసినాక ఇప్పుడు ఫస్ట్ పైన రాస్తాడు కదా లైను, అలా సెకండ్ లైన్కి వచ్చేసరికి ఫస్ట్ లైన్ మొత్తం రాసిందంతా తుడిగిపోయి మళ్ళీ నార్మల్గా అయిపోతుంది అనమాట. పెన్ మరకలు అన్నాయి కానీ అట్లా ఏం కనిపించవు. ఈ పెన్ స్పెషాలిటీ అలా ఉంటుంది. వాళ్ళు పెన్నుతో పాటే రీఫిల్స్ కూడా ఒక టెన్ రీఫిల్స్ దాకా ఇచ్చారు, ఒక పెన్ ఇచ్చారు. అట్లానే మనకి ఇదేంటంటే బుక్లో రాయడానికి కొంచెం గుంతగా అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు టూ ఉంది కదా, ఆ టూ అన్నది కొంచెం గుంతగా ఉంటుంది. దాని మీదే ఆ లైన్ మీదే రాయి అని చెప్పేసి పిల్లలకి చెప్పినప్పుడు ఆ లైన్ మీదే వాళ్ళు రాస్తారు. పక్కకి అలా స్ప్రెడ్ అవ్వకుండా ఫస్ట్లో కొంచెం అట్లా స్ప్రెడ్ అయినా కూడా తర్వాత మళ్ళీ రాయడానికి యూజ్ ఉంటుంది అనమాట. ఆ గుంత మీదే రాసినప్పుడు లోపలికే వాళ్ళ వాళ్ళకి పెన్ వెళ్తుంది కాబట్టి హ్యాండ్ రైటింగ్ కూడా మంచిగా వస్తుంది. సేమ్ దాని మీదే గీస్తారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. స్కూల్లో మామూలుగా మనం వాళ్ళు ఇచ్చే హోంవర్క్స్ చేపిస్తాం కదా, అడిషనల్గా మనం కొంచెం సేపు కనుక దీని మీద టైం స్పెండ్ చేసి మనం రాపిస్తే చాలా యూజ్ ఉంటుంది అనమాట పిల్లలకి. ఈ బుక్ వచ్చేసి ఒకటి రీయూజబుల్గా ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ స్ట ఎన్విరాన్మెంటల్కి కూడా హెల్ప్ అవుతుంది. అలానే మనం రాసినప్పుడు ఇది డిసప్పేర్ అయిపోయింది అనమాట. మన పైన రాస్తాం కదా, అది కనిపించదు, మళ్ళీ ఆరిపోతుంది. రోజు ఇలా ప్రాక్టీస్ చేపిస్తా అట్లా ఉంటే వాళ్ళ హ్యాండ్ రైటింగ్ అన్నది ఇంప్రూవ్ అవుతుంది. నేను అందుకనే బాబుకి రోజు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే దీనిలో రాపించడానికి నేను ట్రై చేస్తున్నాను. అలా వాళ్ళ పిల్లలు రాపిచ్చేటప్పుడు ఏం చేయాలి, మనము అందరికీ తెలిసే ఉంటుంది, వాళ్ళ చేత పలికిస్తూ రాపించాలి. నెంబర్ త్రీ నెంబర్ త్రీ అని చెప్పేసి వాళ్ళ చేత పలికిస్తూ రాపించినప్పుడు వాళ్ళ బ్రెయిన్లో అది స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఆ నెంబర్ ఏంటిది అని చూడంగానే వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఈ కాలంలో పిల్లలకి ఏంటంటే వరుసగా ఏబిసిడీలు రాయండి అని అంటే వరుసగా రాసేస్తారు, కానీ మనము ఈ లెటర్ ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోతున్నారనమాట. అట్లా మనము ఇలా చెప్తూ రాపిస్తూ వాళ్ళతో వాళ్ళతో పలికిస్తూ రాపించినప్పుడు ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్లో స్టోర్ అయిపోతుంది. ఆ నెంబర్ ఏంటి అన్నది వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. కొన్ని కొన్ని మనం గేమ్స్తో కూడా ఆడిస్తూ వాళ్ళకి నెంబర్స్ కానీ ఏబిసిడీలు కానీ వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో మనం కొంచెం వాళ్ళని బూస్టప్ చేయాలి, భలే రాస్తున్నావు నువ్వు, జాగ నీట్గా రాస్తున్నావు అనని. ఇప్పుడు మా వాడు చూడండి, ఒక లెటర్ రాసి లేకపోతే ఒక నెంబర్ రాసి ఒక ఐదు నిమిషాలు ఏదో ఒకటి దాని గురించి నాకు చెప్తాడు. అంటే ఏదో ఒక స్టోరీస్ వాళ్ళ స్కూల్లో జరిగిన విషయాలు కానీ, అలాంటి వాళ్ళ ఫ్రెండ్స్ ఏమన్నా ఈ నెంబర్ ఇలా రాశారు అని చెప్పి అలాంటి తనకి ఏది గుర్తొస్తే అది చెప్తూ ఉంటాడనమాట. దాని ద్వారా వాళ్ళకి మనకి ఈ స్టడీస్ దగ్గర కొంచెం ఏమంటారు డెవలప్ అవుతుంది బాండింగ్ అన్నది. అలానే వాళ్ళ స్కూల్లో జరిగే విషయాలు అవన్నీ కూడా మనకి కొన్ని కొన్ని వాళ్ళు ఆటోమేటిక్గా మనకి చెప్తూ ఉంటారనమాట. వాళ్ళ స్కూల్లో తను ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు అని అన్నది కూడా మనకు అర్థమవుతుంది. ఈ ఈ విధంగా మనం కనుక కొంచెం సేపు పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేస్తే వాళ్ళ స్టడీస్కి ఫస్ట్ నుంచే కనుక మనం బేస్ ఏర్పరిస్తే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. బాబు అయితే ఫస్ట్ ఫస్ట్ రోజు తెచ్చినప్పుడైతే అసలు ఈ బుక్ మీద రాయలేదన్నమాట. ఫస్ట్ పిచ్చి గీతలన్నీ గీసేశాడు. అయితే ఈ పెన్ అన్నది చెప్పాను కదా, ఈ గీతలు గీసినా కూడా కొంచెం సేపటికి ఆరిపోతుంది. ఆరిపోతుంది కాబట్టి మళ్ళీ నార్మల్గా కొత్త బుక్ లాగే అనిపిస్తుంది అనమాట. ఇందులో చూడండి డ్రాయింగ్ అన్నది ఒక బుక్ వచ్చింది. మొత్తం త్రీ బుక్స్ అని చెప్పాను కదా. ఇది మూడు సంవత్సరాల పైన వాళ్ళకి యూజ్ అవుతుంది. డ్రాయింగ్ అన్నది వచ్చింది దీంట్లో. ఇంకొకటి ఈ ఆ లైన్స్ మీద వాళ్ళ చేత ప్రాక్టీస్ చేయించడమే మనం చేసేది. ఇది ట్రయాంగిల్, ఇది స్క్వేరు, ఇది రెక్టాంగిల్ అని వాళ్ళకి మనం నేర్పిస్తూ అలా షేప్స్ సంబంధించింది డ్రాయింగ్ అట్లా చాలా ఉంటాయి అన్నమాట. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా నే నేర్చుకొని రాస్తారు. మనం కొంచెం ఓపికతో వాళ్ళకి రాపించడమే. ఫస్ట్ రాసేటప్పుడు స్టార్టింగ్ కాబట్టి పక్కకు పోవడం అలా ఉంటుంది. లేదు నువ్వు దాని మీదే రాయి, మళ్ళీ పర్వాలేదు తుడిగిపోతుందిలే అని వాళ్ళని ఎంకరేజ్ చేసాము అంటే వాళ్ళు అలానే ప్రాక్టీస్ చేస్తారు. ఆ విధంగా వాళ్ళకి డ్రాయింగ్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అలానే నెంబర్లో కానీ ఏబిసిడీల్లో కానీ ప్రతి దాంట్లో వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ వస్తుందన్నమాట. వీళ్ళు అది కాక బుక్కి ఒక పక్కన డ్రాయింగ్ వేయడం అవి చేసి ఆ తర్వాత వాళ్ళకి సంబంధించింది ఇట్లా చూడండి ఎక్సర్సైజెస్ చేపించడం ఎట్లా చేపించాలి ఏంటి అన్నది కూడా వీళ్ళు ఇక్కడ ఇచ్చారు. ఈ ఎక్సర్సైజెస్ ఇన్ని ఇలా చేపించాలి, ఇన్ని టైమ్స్ చేపించాలి అన్నది వాళ్ళకి అప్పుడు ఏంటంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓన్లీ స్టడీసే కాకుండా అన్నట్లుగా మనం పిల్లలతో ఈ విధంగా ఎక్సర్సైజెస్ చేపించడము అవన్నీ చూపిస్తూ మనం చేపించడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంట్రెస్ట్గా ఉంటుంది వాళ్ళు చదువు కూడా. చదువు అన్నది వాళ్ళకి బోర్ కొట్టకూడదు. బోర్ కొట్టకుండా మనము ఇట్లానే చక్కగా అన్నీ చేపిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మనం నేర్పించినప్పుడు ఏంటంటే చదువు అన్నప్పుడు వాళ్ళు బోరు కొట్టకుండా హ్యాపీగా నేను రాస్తాను అని వాళ్ళకు వాళ్ళే నేనే హోంవర్క్ రాస్తాను అని తీసుకుంటారనమాట. ఇక్కడ ఇంగ్లీష్లో రాశారు ఈ పేరు, ఈ పెన్ను గురించి, ఆ బుక్ గురించి, వాటి గురించి ఎట్లాగా ఏంటి అన్నది రాశారు పైన. బుక్ అన్న నాకైతే కాస్టు ఒక త్రీ హండ్రెడ్ దాకా పడింది అంతే. కా చాలా తక్కువ రేటే పడింది. చాలా యూస్ఫుల్ అనిపించింది. ఇలా నాకు ఈ బుక్స్ అన్నవి టూ సెట్స్ వచ్చినాయి అనమాట.
ఇంగ్లీష్ నెంబర్ వచ్చింది, ఏబిసిడీలు వచ్చింది, డ్రాయింగ్ వచ్చింది. ఈ మూడు బుక్స్ అన్నవి టూ సెట్స్ వచ్చినాయి. అంటే నాకు సిక్స్ బుక్స్ వచ్చినాయి. అలానే రెండు పెన్నులు వచ్చినాయి. ఆ పెన్నుకు సంబంధించిన రీఫిల్స్ కూడా ఒక టెన్ రీఫిల్స్ ఇచ్చాడు. అవన్నీ నేను దాచిపెట్టేశాను. బాబుకి మళ్ళీ చూసి మొత్తం పాడు చేసేస్తాడని తెచ్చిన రోజు మొత్తం నేను దాచిపెట్టేసి ప్రస్తుతం ఏజ్ ఉంటుంది అని చెప్పేసి ఆ మూడు బుక్స్ ఓన్లీ పెన్ మాత్రమే బయటకు తీసాను అనమాట. ఈ పక్కన ఏబిసిడీలు చెప్పాను కదా, పక్కన ఫ్రూట్స్కి సంబంధించినవి వాళ్ళ చేత మనం ఎక్కువగా ఓరల్ చేపిస్తూ ఉండాలి, పలికిస్తూ ఉండాలన్నమాట. రాయడం అన్నది వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. పలికించడము, వాటి లెటర్స్ ఐడెంటిఫికేషన్ చేయడము, ఇది మనం ఇంట్లో తల్లిదండ్రులుగా మనం చేయాల్సిన పని అనమాట. రాపించడము అవన్నీ స్కూల్లో వాళ్ళ మేడమ్స్ రాపించడము అవి చేస్తారు, అది ఆటోమేటిక్గా అది వచ్చేస్తుందని వాళ్ళ టీచర్స్ కూడా అదే అన్నారు. తర్వాత ఇక్కడ ఏబిసిడీలు, స్మాల్ are, capital are ఇట్లా అన్నీ ప్రతీది అనమాట. నీట్గా ఉంది. మనకి హ్యాండ్ రైటింగ్ పిల్లలకి మంచిగా ఇంప్రూవ్ అవ్వడానికి ఉంటుంది. పక్కన వచ్చేసి ఆ బొమ్మలకు సంబంధించిన ఈ బొమ్మలు చూపిస్తూ మనం వాళ్ళ చేత పలికించాలి. పలికించినప్పుడు ఏంటంటే వాళ్ళు త్వరగా వాటిని నేర్చుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. నేనైతే బాబుకి ఇలానే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఎలా కూర్చోవాలి, హ్యాండ్ రైటింగ్ పెన్ ఎలా పట్టుకోవాలి ఏంటి అన్నది కూడా వీళ్ళు ఇక్కడ చూపించారు. The both feet on the floor, తర్వాత elbow off edge of desk, sit back in the chair, shoulder slightly forward, proper desk height, ఇలా వాళ్ళు చెప్పారనమాట. బుక్ ఎట్లా రాయాలి, లెఫ్ట్ హ్యాండ్ పట్టుకున్నప్పుడు బుక్ ఎట్లా పట్టుకొని రాయాలి, రైట్ హ్యాండ్ అప్పుడు బుక్ ఎలా పట్టుకొని రాయాలి, పెన్సిల్ పొజిషన్, పెన్ పొజిషన్ ఎలా ఉండాలి లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్కి అన్నది వాళ్ళు ప్రతిదీ మనకి చెప్పారనమాట. ఇదైతే నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. మీకు కూడా ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. మా బాబు అయితే ఫస్ట్ రోజు మాత్రము అసలు రాయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు, కానీ తర్వాత రోజు నుంచి మాత్రము తనే రోజు ప్రాక్టీస్ చేస్తూ తనే చక్కగా రాస్తూ ఉన్నాడు అనమాట. ఇట్లా త్రీ బుక్స్ వచ్చినాయి. ఈ త్రీ బుక్స్ అన్నవి మూడు రెండు సెట్లు వచ్చినాయి. ఆల్ఫాబెట్, నెంబర్స్, డ్రాయింగ్ అన్నది పిల్లలకు ప్రస్తుతం ఇవే కదా మనకి మెయిన్ కావాల్సింది. నేను మీకు అదే చూపిద్దామని చెప్పేసి నేను వీడియో చేశాను. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.